Hi, hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో జాన్ డీర్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది సెకండ్ హ్యాండ్లో. ఈ వెహికల్ మోడల్ చూసుకున్నట్టయితే 2016 అని చెప్పడం జరిగింది. సింగిల్ హ్యాండ్ అని చెప్పడం జరిగింది. దీని టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకి 80% బెటర్గా ఉన్నాయని చెప్పారు. ఇంజన్ పరంగా చూసుకుంటే మంచి కండిషన్లో ఉందని చెప్పారు. ఆయిల్ సర్వీసింగ్ అన్నీ చేయించామని చెప్పారు. గేర్ బాక్స్ కూడా అన్నీ మంచిగా ఉన్నాయి. ఎటువంటి సౌండ్స్ రిపేర్స్ లేవని చెప్పడం జరిగింది. ఈ బండి చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశామని చెప్పారు. సింగిల్గా నడుపుకున్నాడని చెప్పాడు ఓనర్. ఈ బండి మీద అయితే ఎటువంటి ఫైనాన్స్ ఏం లేవని చెప్పడం జరిగింది. పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పారు. ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 3 లక్షలకు ఇస్తానని చెప్పారు. మీలో ఎవరైనా ఈ వెహికల్ కొనాలనుకుంటే కింద ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. మిగతా విషయాల కోసం ఓనర్ని కాంటాక్ట్ కండి, అన్ని విషయాలు చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలే, లైక్ చేస్తలే, లైక్ చేయండి. Thanks for watch.